ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సమూల మార్పులు జరగాల్సి ఉందని, ఈ దిశగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోందని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ తెలిపారు. పలు కార్యక్రమాలకు హాజరయ్యేందుకు జంగారెడ్డిగూడెంకి శుక్రవారం విచ్చేసిన ఎంపీ మహేష్ తొలుత పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజుతో మాజీ డీసీసీబీ చైర్మన్ కరాటం రాంబాబును కలిశారు. ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన అల్పాహార విందును స్వీకరించారు. ఈ సందర్భంగా ఎంపీ మహేష్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టు పనులను వేగవంతం చేశామని చెప్పారు. రాబోయే 2-3 సీజన్లో డయాఫ్రమ్ వాల్, కాపర్ డాములను పూర్తి చేస్తామని అన్నారు. అదేవిధంగా ఫామాయిల్ రైతులను నేరుగా కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ వద్దకు తీసుకువెళ్లి వారి సమస్యలను పరిష్కరించే ప్రయత్నం చేస్తామని చెప్పారు. వందే భారత్ రైలుకు ఏలూరులో స్టాప్ తీసుకురాగలిగామని, అయితే దీనిని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ప్రజాదరణ ఉంటేనే ఈ రైలు నడుస్తుందని తెలిపారు. ఏలూరును ఇండస్ట్రియల్ హబ్గా ఏర్పాటు చేయమని సీఎం చంద్రబాబును కోరామని, దానికి ఆయన సానుకూలంగా స్పందించారని అన్నారు. అదేవిధంగా పరిశ్రమలు స్థాపించేందుకు ముందుకు వచ్చే పారిశ్రామికవేత్తలకు పెద్దపీట వేస్తామని చెప్పారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు సెప్టెంబర్ 14వ తేదీన 20 కంపెనీలతో జాబ్ మేళా ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కరాటం రెడ్డిబాబు, మేకా ఈశ్వరయ్య, బొరగం శ్రీనివాసులు, కరాటం సాయిబాబా, దాసరి శ్యామచంద్రశేషు, గడ్డమనుగు రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
పోలవరంలో పోలవరం ప్రాజెక్ట్ కూడా ఈ వచ్చే నవంబర్ నుంచి డిసెంబర్ నుంచి coffer dam plus diaphragm wall ఈ రెండు కూడా వర్క్స్ స్టార్ట్ చేయబోతున్నాం. ఈ వర్క్స్ కూడా ఇంకొక నెలలో ఇంకా క్లారిటీగా మీ అందరికీ చెప్తాము. ఈ వచ్చే 2 సీజన్లలో 3 సీజన్లలో ఈ diaphragm wall plus coffer dam ఈ రెండు వర్క్స్ కంప్లీట్ అయిపోవాలని అనుకుంటున్నాం. సో ఆ రకంగానే మొన్న కూడా సీఎం గారు కూడా ఢిల్లీకి వెళ్ళి జలశక్తి మినిస్టర్ గారిని కలిశారు దీని గురించే. అక్కడ ఇప్పుడు ఏంటంటే బోర్డులో అది పర్మిషన్ ఇవ్వాల్సింది ఉంది, ఆ నోటు పెట్టి క్యాబినెట్లో అప్రూవల్ అవ్వాల్సింది ఉంది. 12,570 కోట్లు పర్మిషన్లో పెండింగ్లో ఉంది అక్కడ. అది పెట్టమని చెప్పి సీఎం గారు మొన్న అడిగారు. మేము కూడా మొన్న ప్రైమ్ మినిస్టర్ గారిని అడిగినప్పుడు కూడా దీని గురించి మాట్లాడడం జరిగింది. ఈసారి పోలవరం ప్రాజెక్ట్ని కొంచెం స్పీడ్గా పికప్ చేయడానికి ఇది ప్రోగ్రామ్ అన్నీ కూడా వర్కౌట్ చేస్తున్నారు. ఇవాళ మీరు చూస్తే పామ్ ఆయిల్ రైతులు ఉన్నారు, వాళ్ళకి గిట్టుబాటు ధర రావట్లేదని చాలా రోజుల నుంచి మాట్లాడుతున్నారు. ఆ గిట్టుబాటు ధర కోసం కూడా మొన్న కూడా ఒక వీడియో కాన్ఫరెన్స్ జరిగింది, కామర్స్ డిపార్ట్మెంట్తో మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాము. పీయూష్ గోయల్ గారిని కలిసి మేము చెప్పిందంతా కూడా ఒక్కసారి, ఎందుకంటే మినిస్టర్ గారిని కలిసేటప్పటికెల్లా ఒక క్లారిటీ వచ్చినాక ఆయనకు ఒకసారి కలవాలనేది మా ఐడియా. అది కంటిన్యూ అవ్వాలంటే Vande Bharat life long continue అవ్వాలంటే రెవెన్యూ కూడా డెవలప్ అవ్వాలి. ఏలూరు నుంచి వచ్చే టికెట్స్ అయినా కానీ పెరిగితే కానీ అది కంటిన్యూగా ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సౌకర్యం ఏదుందో, వందే భారత్ సౌకర్యం ఏదుందో ప్రతి ఒక్కరూ వాడుకోవాలని ప్రతి ఒక్కరికి తెలుపుకున్నాను. ఎస్పెషలీ ఏలూరు పార్లమెంట్ ప్రజలందరికీ కూడా ఈ ఫెసిలిటీస్ ఫుల్గా వాడుకోండి. ఎందుకంటే మన దగ్గర 2 ట్రైన్స్ పోతున్నాయి. 2 ట్రైన్స్లో ఒక ట్రైన్ 6 రోజులు పోతుంది. 6 రోజుల్లో ఒక ఇది హైదరాబాద్ నుంచి ఇక్కడికి ఏలూరుకి వచ్చేటప్పుడు ఒక స్టాపు, మళ్ళీ వైజాగ్ నుంచి వచ్చేటప్పుడు ఒక స్టాప్ వస్తుంది. సో ఇది కంటిన్యూగా ఉండాలంటే ప్రతి ఒక్కరు వాడుకోవాలి. ఇది పెద్ద ఎత్తున అందరికీ తెలవాలి. ఎందుకంటే టికెట్ వాళ్ళు అనుకునేందుకు కాస్ట్ చెప్పారు. ఏలూరు టికెట్లో పర్చేజ్ లేకపోతే కంటిన్యూ అవ్వదు అది. అందుకని ప్రతి ఒక్కరు ఈ ఫెసిలిటీని వాడుకోవాలి. మన ఏలూరులో ఎకనామికల్ యాక్టివిటీ కూడా గ్రోత్ ఉంటుంది. దీనివల్ల చేసిన ప్రోగ్రామే ఓపెన్ చేసాం, డ్రింకింగ్ వాటర్ ప్రోగ్రామ్ గురించి పంచాయతీల్లో అది కూడా స్టార్ట్ చేసాం. ఆయనే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఇది స్టార్ట్ చేయండి అని చెప్పారు. అక్కడ ఉండే ఎమ్మెల్యే గారు కూడా పిలిస్తే ఇనాగ్రేషన్ చేసాం. ఆ వాటర్ పైప్ వర్క్ కూడా జరుగుతున్నాయి. సో ప్రతి ఒక్కరు ఎన్డీఏ కూటమిలో పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మినిస్టర్స్ గారు అందరు కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు ఒక స్ట్రీమ్ లైన్ చేయడానికి. ఇప్పుడు మన స్టేట్ కరెక్షన్ జరగాలి. పాత దీంట్లో కరెక్షన్ జరగలేదు, ఇప్పుడు కరెక్షన్ జరగాల్సి ఉంది. ఇప్పుడు టోటల్గా మన రాష్ట్రం కరెక్షన్ చేసే దాంట్లో ఉన్నారు. సో అంత ఐడియా కోసం అందరు కూడా ఒక ఐడియా కోసం వస్తున్నాము. ఆ ఐడియా వచ్చినాకించి డెవలప్మెంట్ యాక్టివిటీస్ అక్కడి నుంచి ముందుకు వెళ్తాయని మీ అందరికీ తెలుపుకుంటున్నాను.